హలో అందరికీ, ఈరోజు మనం బ్లౌజ్ స్టిచ్చింగ్ చూద్దాం. లాస్ట్ వీడియోలో కటింగ్ వీడియో చూడకపోతే కటింగ్ వీడియో కూడా చూడండి, చాలా ఈజీగా అర్థమవుతుంది. మన కస్టమర్ ఇచ్చిన బ్లౌజ్ని ఎట్లా స్టిచ్చింగ్ చేసుకోవాలనేది ఈ వీడియోలో చెప్దాం. ఈ వీడియోలో మనము ముందుగా బ్యాక్ పార్ట్ అనేది రెడీ చేసుకుందాం. ముందుగా కింద ఎడ్జ్ అనేది ఒక పాదం ఇంచులో నేను స్టిచ్చింగ్ అనేది చేస్తున్నాను. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఎడ్జ్ అనేది కింద స్టిచ్చింగ్ చేసుకోవాలన్నమాట. కస్టమర్ ఇచ్చిన బ్లౌజ్ని మనము భయపడకుండా చాలా నీట్ ఫినిషింగ్తో మనము స్టిచ్చింగ్ అనేది చేసుకోవచ్చు. సో నేను కటింగ్ వీడియోలో చెప్పాను కదా, కట్స్ అనేవి పెట్టుకోండి, మనము ఈజీగా ఉంటుంది స్టిచ్చింగ్లో అని. సో కట్స్ వరకు ఫోల్డింగ్ చేసి కిందన ఒక ఫోల్డింగ్ చేసి కిందన నేను ఒక స్టిచ్ అనేది వేసుకుంటున్నాను అనమాట. సో మీరు కూడా ఒక స్టిచ్ అనేది వేసుకోవాలి. జిగ్జాగ్ మిషన్ ఉన్న వాళ్ళు జిగ్జాగ్ అయినా పేర్ చేసుకోవచ్చు, లేదు నార్మల్ మిషన్ ఉన్న వాళ్ళు నార్మల్తోనే మనం స్టిచ్చింగ్ అనేది చేసేసుకోవచ్చు. లేదా హెమ్మింగ్ ఇష్టం ఉన్న వాళ్ళు హెమ్మింగ్ అయినా చేసుకోవచ్చు. సో ఇట్లా కటింగ్ ఇలా స్టిచ్చింగ్ అయిపోయిన తర్వాత నేను చూపిస్తున్నాను కదా, భుజాల దగ్గర సమానంగా ఫోల్డ్ చేసుకుని కింద ఒక హాఫ్ ఇంచ్ అనేది మార్క్ చేసుకుని నేను వీడియోలో చూపిస్తున్న విధంగా మీరు కింద ఒక హాఫ్ ఇంచ్ అనేది పేర్ చేసుకోవాలి. 3 ఇంచులు అనేది పొడవు పెట్టుకోవాలి. పొడవు పెట్టుకుని ఒక హాఫ్ ఇంచ్ గ్యాప్లో మనము స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలన్నమాట. చూసారు కదా, ఇట్లా అనేది డాట్స్ అనేది కుట్టుకోవాలి. నా లాస్ట్ వీడియోస్లో మీకు ఏమైనా డౌట్స్ ఉంటే క్లారిటీ చేస్తాను, కామెంట్ బాక్స్లో మెసేజ్ చేయండి, రిప్లై ఏదైనా ఇస్తానన్నమాట. సో చూసారు కదా, బ్యాక్ పార్ట్ అనేది ఇట్లా రెడీ చేసుకోవాలి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ అనేది రెడీ అయిపోయినట్లే. ఇప్పుడు మనము ఫ్రంట్ పార్ట్ చూద్దాం. ఈ ఫ్రంట్ పార్ట్లో ముందుగా మనము మార్కింగ్స్ అనేవి చేసుకుందాం. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఎదురు బెదురు మనము ఫ్రంట్ పార్ట్స్ అనేవి ఓపెన్ చేసి పెట్టాలన్నమాట. పెట్టిన తర్వాత నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఫోల్డింగ్ చేయాలి. ఎదురు బెదురు మాత్రమే ఫోల్డింగ్ చేయాలి. నెక్ వైపు నుంచి మనము మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఇలా నెక్ వైపు నుంచి మార్కింగ్ చేసుకుని 2.5 ఇంచుల దగ్గర ఒక మార్కింగ్ అనేది పెట్టుకోవాలి. చూసారు కదా, 2.5 ఇంచుల దగ్గర ఒక మార్కింగ్ అనేది పెట్టుకున్న తర్వాత 3.5 ఇంచుల దగ్గర ఒక మార్కింగ్ అనేది పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత మధ్యలో 2.25 అనేది పెట్టుకోవాలి. మీకు చెస్ట్ చిన్నగా ఉంది అనుకుంటే 2.5 ఇంచులైనా పెట్టుకోవచ్చు. సో నేనైతే 2.25 అనేది పెట్టాను అన్నమాట. సో నేను వీడియోలో చూపిస్తున్న విధంగా మధ్యలోకి అంటే 3.5 ఇంచులు ఉంది కదా, దాన్ని మధ్యలోకి మార్కింగ్ చేసుకుని మధ్యలో 2.5 ఇంచులు అనేది గ్యాప్ ఉండాలన్నమాట. సో మధ్యలో 2.5 ఇంచులు అనేది గ్యాప్ ఉన్న తర్వాత నేను వీడియోలో చూపిస్తున్న విధంగా మార్కింగ్ అనేది చేసుకోవాలి. తర్వాత ఉక్సులకు పట్టి కాజాలు పట్టిని మాత్రం ఫోల్డింగ్ చేసి మార్కింగ్ అనేది చేసుకుని ఇక్కడ 2.5 ఇంచులు అనేది మార్కింగ్ చేసుకోవాలి. అర్థమైంది కదా.
సో ఫ్రంట్ డాట్స్ అనేవి ఈ విధంగా మార్కింగ్ చేసుకుంటే చాలా పర్ఫెక్ట్గా నీట్గా ఫినిషింగ్ అనేది వచ్చేస్తుంది. చెస్ట్ అనేది చాలా బాగా నిలబడుతుంది అన్నమాట. ఇట్లా అనేది మార్కింగ్ చేసుకోవాలి. అర్థమైంది కదా? సో ఇప్పుడు నేను వీడియోలో చూపిస్తున్న విధంగా మార్కింగ్ చేసుకున్న విధంగా మనము డాట్స్ అనేవి కుట్టేసుకోవాలన్నమాట. డబల్ స్టిచ్చెస్తో పేర్ చేసుకోండి. డబల్ స్టిచ్చెస్ వేసుకోవడం వల్ల మనకి కుట్లు అనేవి ఊడిపోకుండా ఉంటుందన్నమాట. సో డబుల్ స్టిచ్చెస్ అనేవి వేసుకోండి. సో మీలో చాలామంది సబ్స్క్రైబ్ చేసుకున్నారు. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఉంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మనకి 1Kకి రీచ్ అవ్వబోతుంది. సో ఇంకా 45 మేబీ 40 బిలోలో ఉంది. సో చూసారు కదా, ఫ్రంట్ షేప్ అనేది ఎంత పర్ఫెక్ట్గా నిలబడిందో అట్లానే రెండోది కూడా రెడీ చేసుకోవాలి. మధ్యలో 2.25 పెట్టుకున్న తర్వాత ట్రయాంగిల్ షేప్ అనేది తీసుకుని మధ్యలో 2 ఇంచులు అనేది గ్యాప్ ఉంచేసుకుని చంక భాగంలోకి ఒక లైన్ అనేది డ్రా చేసుకుని ఉక్సులు పట్టి కాజుల పట్టి కూడా 2.5 ఇంచులు అనేది తీసుకుని మార్కింగ్ చేసుకోవాలి. ఇట్లా మార్కింగ్ చేసుకోవడం వల్ల నేను ఎప్పుడు కూడా స్టిచ్చింగ్లో చెప్పడానికే ట్రై చేస్తాను. ఎందుకంటే బిగినర్స్ నేర్చుకోవడానికి ఇష్టపడతారు. ఎందుకంటే మార్కింగ్స్ అనేవి కొంచెం కష్టంగా ఉంటాయి కదా. ఇట్లా స్టిచ్చింగ్ చేసినప్పుడు మార్కింగ్ చేసి వెంటనే స్టిచ్చింగ్ చేసి చూపించామంటే చాలా ఈజీగా అర్థమవుతుంది అనేసి ఇట్లా మార్కింగ్ అనేది చూపిస్తాను అనమాట. సో ఈ వీడియో కటింగ్ వీడియో చాలామంది చూశారు. సో స్టిచ్చింగ్ వీడియో కూడా చూస్తే మీకు చాలా ఈజీగా అర్థమవుతుంది. కటింగ్ వీడియోలో కూడా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే క్లారిటీ చేయండి. సో చాలామంది దానికి రెస్పాండ్ అయిన వాళ్ళు ఉన్నారు, అండ్ దానికి సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఉన్నారు, అండ్ బ్యాడ్ కామెంట్స్ ఇచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు. సో అర్థం కాని వాళ్ళకి నేను ఎంత చెప్పినా అర్థం కాదు. అర్థమయ్యి నా వీడియోస్ చూసి సపోర్ట్ చేస్తున్న వాళ్ళకి చాలా thanks. అర్థం కాని వాళ్ళకి కూడా నేను ఇంకా మంచిగా చెప్పడానికి ట్రై చేస్తాను. ఎందుకు అంటే ఇంకా అర్థం అవ్వాలనే నా కోరిక. ఇప్పుడు మనము బెల్ట్స్, క్రాస్ బెల్ట్స్ అనేవి మనము స్టిచ్చింగ్ చేసుకుందాం. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా మధ్యలో మందపాటి క్లాత్ అనేది పెట్టుకోవాలి. కట్స్ పెట్టుకున్నాం కదా 3.5 ఇంచుల దగ్గర, ఆ ఇంచుల దగ్గర 3.5 ఇంచుల దగ్గర కట్స్ పెట్టుకున్నాం కదా, ఆ కట్స్ పెట్టుకున్న దగ్గర మనం ఎదురు బెదురు పెట్టుకుని మధ్యలో మందపాటి క్లాత్ అనేది పెట్టుకుని నేను వీడియోలో చూపిస్తున్న విధంగా మనము చుట్టూ కూడా ఇలా స్టిచ్చింగ్ అనేది వేసుకుంటూ వచ్చేయాలి. ఇలా స్టిచ్చింగ్ వేసుకోవడం వల్ల మనకి మందపాటి క్లాత్ అనేది పెట్టుకుని వేసుకోవడం వల్ల మనకి ఫిట్టింగ్ అనేది చాలా బాగా వస్తుంది. ఖచ్చితంగా ఈ మధ్యలో చాలా కొన్ని కొన్ని వీడియోస్ చూస్తూ ఉంటారనమాట నేను టైలరింగ్ వీడియోస్. ఎందుకంటే ఏమన్నా చిన్న చిన్న టిప్స్ ఇంకా మనకంటే రిచ్ అంటే సుస్మిత టైలర్స్ వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళు మంచి మంచి టిప్స్ అనేవి చెప్తూ ఉంటారు. సో అలా నేను కూడా చూస్తూ ఉంటానన్నమాట. ఏం చేస్తారంటే టిప్స్ చెప్పడం వల్ల మనకు కూడా, మీకు చెప్పడానికి కూడా నేను ఈజీగా ఉండేలాగా ట్రై చేస్తానన్నమాట. సో నేను లాస్ట్లో ఒక వీడియో సడన్గా వస్తే నేను చూశానన్నమాట. క్రాస్ బెల్ట్లో మనకి ఫిట్టింగ్ లేకుండా మందపాటి క్లాత్ లేకుండా స్టిచ్చింగ్ చేసేస్తున్నారు. సో అట్లా చేయడం వల్ల మనకి చెస్ట్ అనేది నిలబడదన్నమాట. చెస్ట్ నిలబడాలి, పర్ఫెక్ట్ షేప్లో రావాలి అంటే మందపాటి క్లాత్ పెట్టుకుని క్రాస్ బెల్ట్లు అనేవి ఫినిషింగ్ చేసుకుంటేనే మనకి చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. నేను స్టిచ్చింగ్ చేసిన కస్టమర్స్ అన్ని ఫీడ్బ్యాక్స్ చాలా బాగా ఇస్తారనమాట. సిస్టర్ చాలా బాగా కుదిరింది, చాలా బాగా కుదిరిందమ్మా అని చెప్తూ ఉంటారు. సో మనకి స్టిచ్చింగ్ చేసినప్పుడు ఎట్లా పడితే అట్లా చేసి ఇచ్చేసామనేది కాదు, మనకి ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకుని మంచిగా స్టిచ్చింగ్ చేసి ఇవ్వడానికి ట్రై చేస్తూ ఉండాలి. బిగినర్స్ అందరూ కూడా ట్రై చేయండి. కస్టమర్ ఇచ్చిన బ్లౌజ్ని ఖచ్చితంగా స్టిచ్చింగ్ చేయడానికి చూసుకోండి. ఇట్లా నేను ఆదిలన్నీ రెండు సమానంగా వచ్చాయా లేదని చెక్ చేసుకుంటున్నాను అనమాట. ఇట్లా చెక్ చేసుకోవడం వల్ల హెచ్చు తగ్గులు అనేవి లేకుండా పర్ఫెక్ట్గా ఉండాలి. ఇట్లా పర్ఫెక్ట్గా ఉండడం వల్ల మనకి ఫ్రంట్ షేప్లో ఉక్సులు పట్టి కాజులు పట్టి పైకి కిందకి వెళ్ళకుండా అట్లాంటివి ఏమైనా ఉంటే ఇప్పుడే మనము కరెక్ట్ చేసుకోవాలన్నమాట. నేను కటింగ్ వీడియోలో చెప్పాను కదా, ఉక్సులు పట్టీకి కాజుల పట్టీకి ఎంత మెజర్మెంట్స్ తీసుకున్నాను ఏంటి అనేది. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఫోల్డింగ్ చేసి వెనక్కి ఫోల్డింగ్ చేసి నేను వీడియోలో చూపిస్తున్న విధంగా చిన్నగా ఒక స్టిచ్ అనేది ఫోల్డింగ్ చేసుకుని ఒక స్టిచ్ అనేది వేసుకున్న తర్వాత ఎట్లా ఫోల్డింగ్ చేస్తున్నానో చూపిస్తాను చూడండి. ఇప్పుడు మనం ఫోల్డింగ్ ఎట్లా చేసుకోవాలి, చిన్నగా ఫస్ట్ ఒక లేయర్ అనేది పెట్టుకుని తర్వాత ఒక స్టిచ్చింగ్ చేసాం చూసారా, ఆ స్టిచ్చింగ్ పైన మళ్ళీ ఫోల్డింగ్ చేసి ఉక్సులు పట్టీని కాజల్ పట్టీని రెడీ చేసుకోవాలి. పెద్దగా లేయర్ ఉన్న చూసారా, అది కాజల్ పట్టీ అన్నమాట. చిన్నగా లేయర్ తీసుకున్నాం చూరు, అది ఉక్సులు పట్టీ అన్నమాట. సో ఇట్లా అనేది మనము కాజల్ పట్టీ అనేది మనము కుట్టేసుకోవాలి. డబల్ స్టిచ్చెస్ వేసుకుని మీకు ఇష్టమైతే గోర్ అంటే చివరన గోరించులో మనము ఒక స్టిచ్ వేసుకోవడం వల్ల బెల్ట్ లాగా రెడీ అవుతుందన్నమాట. చూసారు కదా ఎట్లా రెడీ అయిందో. మీకు ఇష్టం ఉంటే బెల్ట్లా రెడీ చేసుకోవడానికి చివరిని కూడా ఒక స్టిచ్ అనేది వేసుకోండి. ఇప్పుడు మనము కాజల్ పట్టి చిన్నగా ఫోల్డింగ్ చేసి ఇప్పుడు రైట్ సైడ్ ఇందాక కాజల్ పట్టీని ఎట్లా రెడీ చేసుకున్నామంటే రాంగ్ సైడ్ తిప్పి ఫోల్డింగ్ చేసాము. ఈ ఉక్సుల పట్టీకి ఒరిజినల్ సైడు తిప్పి ఫోల్డింగ్ చేసి నేను వీడియోలో చూపిస్తున్న విధంగా మొత్తం కూడా లోపలికి ఫోల్డింగ్ చేసేయాలి, డబల్ ఫోల్డింగ్లో చేసేయాలన్నమాట. చేసి నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఒక స్టిచ్ వేసుకుని డబల్ స్టిచ్ వేసుకోవడం వల్ల మనకి బెల్ట్ లాగా ఉంటుంది, అంటే ఫిట్టింగ్గా ఉంటుంది ఉక్సులు వేసుకోవడానికి.
సో కింద సర్దుకుంటూ ఒక స్టిచ్ అనేది వేసేసుకోవాలి. మనకి ఉక్సులు పట్టి కాజాల పట్టి కూడా రెడీ అయిపోయినట్లే. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఉక్సులు పట్టి కాజాల పట్టి అట్లా వేసేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఏం చేయాలి అంటే ముందుగా బ్యాక్ పార్ట్ అనేది కుట్టుకున్నాం కదా, దానికి మనం అటాచ్ చేయాలన్నమాట. చూసారు కదా ఉక్సులు పట్టి కాజాల పట్టి ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. ఏమైనా హెచ్చు తగ్గులు ఏమైనా వస్తే ఇప్పుడే కరెక్ట్ చేసుకుని కొంచెం క్రాస్లో కట్ చేసేసుకోవాలి. ఎందుకంటే ఉక్సులు పట్టి కాజాల పట్టి పైకి కిందికి వెళ్ళిపోకుండా ఉంటే ఒకసారి మెజర్మెంట్ తీసుకుని ఎక్కువగా ఉంటే కొంచెం ఫినిషింగ్ చేసేసుకోవాలి. క్రాస్ బెల్ట్లు కూడా చూసారు కదా ఎంత ఎదురు బెదురు వచ్చాయో. ఇట్లా అనేది ఫ్రంట్ పార్ట్ అనేది రెడీ అవ్వాలన్నమాట. ఇట్లా అనేది రెడీ అయిన తర్వాత బ్యాక్ పార్ట్ అనేది తీసుకుని బ్యాక్ పార్ట్కి మనము రాంగ్ సైడ్ అనేది పెట్టాలన్నమాట. రాంగ్ సైడ్ అనేది పెట్టి నేను వీడియోలో చూపిస్తున్న విధంగా నెక్ వైపు నుంచి, చంక భాగం నుంచి కాదు, సో నెక్ వైపు నుంచి నేను కుట్లు అనేవి కుడుతున్నాను అనమాట. భుజం దగ్గర కుట్లు అనేవి కుట్టేస్తున్నాను అనమాట. ఈ భుజాలు ఏమైనా జారుతున్నట్లు ఉన్నాయి అని ఆ కస్టమర్ ఇచ్చిన బ్లౌజ్ని బట్టి మీరు మెజర్మెంట్ తీసుకోవాలి అంటే ఉక్సులు పట్టి నుంచి కాజుల పట్టి వరకు ఒకసారి మెజర్మెంట్ అంతా తీసుకోండి. ఎంతవరకు మనకి వచ్చిందో చూసుకుని భుజంని ఫిట్టింగ్ అనేది చేసుకోండి. ఈ భుజాల దగ్గర ఫిట్టింగ్ చేసుకోవడం వల్ల మనకు భుజాలు అనేవి జారకుండా ఉంటాయి అన్నమాట. ఇట్లా భుజాలు అనేవి ఫిట్టింగ్ చేసుకుంటేనే మనకి భుజాలు జారకుండా ఉంటాయి. ఇప్పుడనే మనము చెక్కింగ్ చేసుకోవాలన్నమాట. సో ఇట్లా అనేది మనము భుజాలు అనేవి జాయింటింగ్ చేసేసుకోవాలి. చూసారు కదా మనం ఎట్లా రెడీ చేసేసుకున్నామో. ఇప్పుడు సగం మనకి బ్లౌజ్ అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు హ్యాండ్స్ పార్ట్స్ అనేవి మనము కట్ చేసి నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఇప్పుడు మనము ఏం చేయాలంటే ఒక ఎడ్జ్ అనేది చివరన స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఒక పాదం ఇంచ్ ఎడ్జ్ అనేది స్టిచ్చింగ్ చేసుకున్న తర్వాత కట్స్ పెట్టుకున్నాం కదా, ఆ కట్స్ వరకు మనం ఫోల్డింగ్ చేసి ఆ ఫోల్డింగ్ చేసిన తర్వాత ఒక స్టిచ్ అనేది మళ్ళీ వేసుకోవాలి. సో ఇట్లా వేసుకున్న తర్వాత మనకి ఆది బ్లౌజ్ని చూసుకోవాలి. మనకి ఆది బ్లౌజ్లో కూడా మనకి పీసెస్ అనేవి యాడ్ అవుతాయా ఏంటి అనేది చెక్ చేసుకోవాలి. ఖచ్చితంగా చెక్ చేసుకొని పీసెస్ ఏమైనా యాడ్ అవుతాయి ఖచ్చితంగా మీకు ఉంటుంది కదా, మనకి వేస్ట్ క్లాత్ చాలా వరకు మిగులుతుంది కదా, ఆ వేస్ట్ క్లాత్ని మనము చిన్న చిన్న పీసెస్ అనేవి కట్ చేసుకుని మనము జాయింటింగ్ అనేది చేసుకోవాలి. నాకైతే జాయింటింగ్ అనేది పడింది, ఎందుకంటే నేను స్టిచ్చింగ్ కటింగ్ వీడియోలోనే చెప్పాను.
సో మనము కట్స్ పెట్టుకున్నాం కదా, ఇప్పుడు చూసుకోవాలన్నమాట. కట్స్ పెట్టుకున్నాం కదా, ఆ కట్స్ మనము చెక్ చేసుకోవాలి, మనకి ఫ్రంట్ వైపే మనకి రావాలి అని. సో ఇప్పుడు చెక్ చేసుకుని పీసెస్ అనేవి జాయింట్ అవుతాయా లేదా అనేసి చెక్ చేసుకుంటున్నాను. నాకైతే పీస్ అనేది జాయింట్ అవుతుంది. సో నేను కటింగ్ వీడియోలో చెప్పాను కదా, నాకు ఒక 1 ఇంచ్ మాత్రమే ఖర్చులు మిగిలాయి. సో పీసెస్ అనేవి ఖచ్చితంగా జాయింటింగ్ చేసుకుంటాను అనేసి. సో ఇప్పుడు అనేది జాయింటింగ్ అనేది చేసుకుంటున్నాను. ముందుగా వేస్ట్ క్లాత్ అనేది తీసుకుని వేస్ట్ క్లాత్కి మనము వేస్ట్ క్లాత్లో ఉంటుంది కదా, ఆ వేస్ట్ క్లాత్ని ఒక 2 పీసెస్ కింద తీసుకుని నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఒక స్టిచ్ అని డబల్ స్టిచ్చెస్ అని వేసుకుని అటు ఇటు కూడా నేను స్టిచ్చింగ్ చేసుకుంటున్నాను. ఎందుకంటే మనము స్టిచ్చింగ్ చేసుకున్న తర్వాత చెక్ చేసుకున్నాం కాబట్టి ఇట్లా 2 పీసెస్ అనేవి 2 సైడ్స్ని అతికించాలన్నమాట. సో మనం కటింగ్లోనే పేర్ చేసుకున్నామంటే సకానికి ఫోల్డ్ చేసి పేర్ చేసుకుంటాం అన్నమాట. ఇట్లా నేను ఇలా ఇప్పుడు ఎందుకు చెక్ చేసుకుంటున్నానంటే ఇప్పుడు ఇది వేస్ట్ క్లాత్లోకి వెళ్ళిపోతుంది, అంటే ఖర్చుల భాగంలోకి వెళ్ళిపోతుంది. సో ఇట్లా చెక్ చేసుకుని నేను ఖర్చుల భాగంలో కటింగ్ చేసేసుకుంటాను అనమాట. అదే నేను సకానికి ఫోల్డింగ్ చేసి నేను అప్పుడు మాత్రం పీసెస్ జాయిన్ చేసామంటే కొంచెం మార్జిన్ లాగా కనబడుతుంది అనమాట. చంక భాగంలో అంటే మార్జిన్ లాగా పర్ఫెక్ట్గా అనేది కనపడదు. సో జాయింటింగ్ చేసినట్టు కొంచెం పర్టికులర్గా చూస్తే కనబడుతుంది. అట్లా కాకుండా ఇటు అటు సైడ్ ఇటు సైడ్ అనేది పేర్ చేసామంటే, స్టిచ్చింగ్ చేసామంటే జాయింట్స్ని మనము కటింగ్ చేసుకున్నప్పుడు క్రాస్లో మనము సైడ్ జాయింట్స్ కుడతాం కదా, అప్పుడు కటింగ్లో వెళ్ళిపోతుంది అనమాట. అస్సలు ఎక్కడ కూడా మనము జాయింట్ చేసినట్టు ఉండదు అనమాట. సో కస్టమర్ ఇచ్చిన బ్లౌజెస్కి నేను ఇట్లా అనేది స్టిచ్చింగ్ చేస్తానన్నమాట. సో మీరు కూడా అట్లా స్టిచ్చింగ్ చేయాలనుకుంటే స్టిచ్చింగ్ చేయొచ్చు. సో రెండోది కూడా రెడీ చేసుకోవాలి. రెండోది కూడా మనము సేమ్ ఎట్లా స్టిచ్చింగ్ చేసామో అట్లానే మళ్ళీ రెండోది కూడా స్టిచ్చింగ్ చేసేసుకోవాలి. ఇప్పుడు మనము కటింగ్ వీడియోలో చెప్పాను కదా, చిన్న చిన్న క్రాస్ పీసెస్ అనేవి కట్ చేసుకున్నాం కదా, అవి అన్నీ కూడా ఒక జాయింటింగ్ అనేది చేసి నేను వీడియోలో చూపిస్తున్న విధంగా చివరన ఒక స్టిచ్చింగ్ అనేది చేసేసుకోవాలి.
ఇప్పుడు మనము ఉక్సులు పట్టి ఉంది కదా, ఉక్సులు పట్టి దగ్గర నుంచి మనము చిన్నగా ఫోల్డింగ్ చేసి ఉక్సులు పట్టి దగ్గర మనము బ్యాక్ పీస్కి అంటే బ్యాక్ నెక్ వైపు ఫ్రంట్ నెక్ దగ్గర నుంచి చెస్ట్ నెక్ దగ్గర నుంచి బ్యాక్ చుట్టూ కూడా ఒక స్టిచ్ వేసుకుంటూ వచ్చేయాలన్నమాట. సాగదీస్తూ మనము స్టిచ్ వేయకూడదు, నార్మల్గా అడ్జస్ట్ చేసుకుంటూ మనము స్టిచ్ వేసేసుకోవాలి. ఒక స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఒక స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోయిన తర్వాత ఈ చివరన కాజల ఉక్సులు పట్టి దగ్గర ఫోల్డింగ్ చేసి మళ్ళీ కాజల పట్టి దగ్గర వరకు చిన్నగా ఫోల్డింగ్ చేసి కట్ చేసుకుని చిన్న చిన్న కట్స్ అనేవి ఇచ్చుకుంటూ వెళ్ళాలి. ఖచ్చితంగా చిన్న చిన్న కట్స్ అనేవి ఇచ్చుకోవడం వల్లనే మనకి రౌండ్ షేప్ అనేది పర్ఫెక్ట్గా రెడీ అవుతుంది. ఖచ్చితంగా పర్ఫెక్ట్గా రెడీ అవ్వాలంటే ఇట్లా అనేది చిన్న చిన్న కట్స్ అనేవి ఇవ్వండి. సో ఇట్లా కట్స్ అనేవి ఇచ్చిన తర్వాత ఓపెన్ చేసి మొత్తం ఫోల్డింగ్ చేసేయాలన్నమాట. లోపలికి మొత్తం ఫోల్డింగ్ చేసి చివరన బిగినర్స్ చెప్పాను కదా, గోరెజ్లో మనము కుట్టడానికి ట్రై చేయండి అని. ఎందుకంటే కస్టమర్ ఇచ్చిన బ్లౌజ్ని ఫినిషింగ్ చేసేవాళ్ళు కాబట్టి మనం ఇట్లా పేర్ చేసి ఎంత నీట్గా పేర్ చేయాలన్నమాట. సో చివరనే చూసారు కదా, ఎంత చివరన స్టిచ్చింగ్ చేస్తున్నాను. చివరన నేను స్టిచ్చింగ్ అనేది వేస్తున్నాను. లోపలికి మొత్తం ఫోల్డింగ్ చేసుకుంటూ అడ్జస్ట్మెంట్ చేసుకుంటూ చివరన ఒక స్టిచ్ వేసుకొని తర్వాత రాంగ్ సైడ్ తిప్పి మళ్ళీ ఒక స్టిచ్ వేసుకుంటూ వస్తానన్నమాట. మీకు హెమ్మింగ్ ఇష్టం ఉన్న వాళ్ళు హెమ్మింగ్ అనేది, సూది కుట్లు ఇష్టం ఉన్న వాళ్ళు సూది కుట్లు ఇప్పుడే వేసుకోవాలి. అంటే అట్లా వదిలేసుకోవాలి మిషన్ కుట్టు కాకుండా. తర్వాత బ్లౌజ్ అంతా రెడీ అయిన తర్వాత సూది కుట్లు అనేవి వేసుకోవచ్చు. లేదా జిగ్ జాగ్ ఉన్న వాళ్ళు అయితే జిగ్ జాగ్ అయినా వేసుకోవచ్చు. ఈ చివరన ఒక స్టిచ్ అనేది వేసుకున్న తర్వాత వేసుకోవాలి. చెప్పాను కదా మీకు స్టిచ్చింగు జిగ్జాగ్ కావాలంటే జిగ్జాగ్ వేసుకోవచ్చు, లేదు అనుకుంటే హెమ్మింగ్ చేసుకోవచ్చు, లేదు అనుకుంటే నాలాగా ఫోల్డింగ్ చేసి చక్కగా నీట్గా ఫినిషింగ్ చేసుకుంటూ మిషన్ కుట్టు మీద ఒక స్టిచ్ అనేది వేసుకోవాలి. వెనక వైపు తిప్పుకుని కరెక్ట్గా వచ్చేలాగా చక్కగా ఒకే లైన్ వేలో వెళ్తూ మనము స్టిచ్చింగ్ వేసుకుంటే చాలా నీట్గా పర్ఫెక్ట్గా రెడీ అయిపోతుంది. స్టిచ్చింగ్ వేసినా సరే స్టిచ్చింగ్ వేయనట్టుగా చాలా పర్ఫెక్ట్గా రెడీ అవుతుంది, చాలా బాగుంటుంది. ఎందుకంటే సేమ్ కలర్ మనము థ్రెడ్ తీసుకుంటాం కాబట్టి మనం పర్టికులర్గా చూసి అంత బాగాలేదు అనడానికి ఉండదన్నమాట. అంత పేరు బాగుంటుందన్నమాట, చాలా బాగుంటుంది. సో ఇట్లా చూడండి ఎట్లా రెడీ అవుతుందో మనము చూసారు కదా.
బ్యాక్ ఎట్లా రెడీ అయిందో చూసారు కదా. అస్సలు మనం జిగ్జాగ్ లాగామా సూది కుట్లు వేసామా నార్మల్ బ్లౌజ్కి ఏం వేసామని తెలియదు అనమాట, అంత నీట్గా ఉంటుందన్నమాట. సో చూసారు కదా, నేను సైడ్ జాయింట్స్ అనేవి చేస్తున్నాను. ముందుగా మనము చివరన ఒక స్టిచ్ అనేది వేసుకోవాలి. చంక భాగంలో స్ట్రైట్గా ఉండడానికి కరెక్ట్గా పాయింట్ దగ్గర పెట్టుకుని సగం దాకా కుట్టి కట్ చేసి తర్వాత కింద నుంచి కుడుతున్నాను అనమాట. ఇట్లా కుట్టుకోవడం వల్ల మనకి చంక భాగంలో పైకి కిందకి ఉండకుండా ఎగుడు దిగుడు రాకుండా ఉంటుందన్నమాట. చూసారు కదా, అట్లా అనేది కుట్టాలన్నమాట. సో సకానికి కుట్టు దగ్గర అంటే చంక భాగం కుట్టు దగ్గర వరకు మనము కుట్టి తర్వాత కింద నుంచి కుట్టిన తర్వాత మనకి ప్లస్ మార్క్ అనేది వస్తుంది చంక భాగంలో. ఎందుకంటే కొంతమందికి పైకి కిందికి వచ్చేస్తుంది కుట్టు, అట్లా కాకుండా ఇట్లా ట్రై చేయండి, చాలా నీట్గా వస్తుంది. సో చెప్పాను కదా వేస్ట్ క్లాత్లో వెళ్ళిపోతుంది అని చెప్పాను కదా. మనము జాయింటింగ్ చేసిన పీసెస్ కట్ చేసేసాను అనమాట, వేస్ట్ క్లాత్లోకి వెళ్ళిపోయింది అనమాట. మనకి పీసెస్ జాయింట్ చేసినట్టు కూడా ఉండదన్నమాట. చూసారు కదా ఎట్లా పేర్ చేసామో, ఎంత బాగుందో చూసారు కదా. ఇక్కడే చూడండి, అబ్జర్వ్ చేయండి. నేను సకానికి కుట్టి ఓపెన్ చేసి కట్ చేస్తున్నాను అనమాట. అంటే చంక భాగంలో ప్లస్ మార్క్ రావాలి అంటే మనము సకానికి కుట్టి తర్వాత తీసేసి కింద నుంచి ఒక స్టిచ్ వేసుకుంటూ వస్తున్నాను. సో ఈ ట్రిక్ని ఫాలో అవ్వండి, ఖచ్చితంగా మీకు అర్థమవుతుంది ప్లస్ మార్క్ ఎట్లా వస్తుందో. అంటే చంక భాగంలో రెండు సమానంగా ఎట్లా రెడీ అవుతుందో ఇట్లా అని చూడండి. ఇట్లా కుట్టి చాలా బాగా రెడీ అవుతుంది. సో వేస్ట్ క్లాత్ అంతా కూడా కటింగ్ చేసేస్తున్నాను. తర్వాత మనకి కస్టమర్ ఇచ్చిన బ్లౌజ్ ఎంత లూజు టైట్ ఉంది అనేది చెక్ చేసుకుని మార్క్ చేసుకుని వాళ్ళ ఫిట్టింగ్ బట్టి నేను స్టిచ్చింగ్ చేసేసుకుంటాను అనమాట. సో మీ కస్టమర్ ఇచ్చిన బ్లౌజు మీకు ఎంత స్టిచ్చింగ్ అంటే మీకు ఎంత లూజు టైట్ ఉందో చూసుకుని మార్కింగ్ చేసుకుని స్టిచ్చింగ్ అనేది వేసేసుకోవాలి. సో ముందుగా మీలో ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. ముందున్న వీడియోస్ మంచి మంచి వీడియోస్ చేయడానికి ట్రై చేస్తూ ఉంటాను. అండ్ నా లాస్ట్ వీడియోస్ ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే ఖచ్చితంగా చూడండి. డౌట్స్ ఉంటే క్లారిటీ చేస్తాను, కామెంట్ బాక్స్లో మెసేజ్ చేయండి. సో బ్యాడ్ కామెంట్స్ పెట్టే వాళ్ళకి ముందే రిక్వెస్ట్ చేస్తున్నాను, ఎందుకు అంటే మీరు పెట్టే కామెంట్స్ వల్ల వాళ్ళు చూసిన వాళ్ళు కూడా వెనక్కి వెళ్ళిపోతారన్నమాట, అసలు బాగాలేదేమో అని. సో మీకు నచ్చకపోతే స్కిప్ చేసేయండి.
సో చూసారు కదా ఎంత పర్ఫెక్ట్గా రెడీ అయిందో. హ్యాండ్స్ కూడా రెండు సమానంగా ఎట్లా రెడీ అయ్యాయో అండ్ మనకి ఫ్రంట్ ఎట్లా రౌండ్ షేప్ తిరిగిందో చూసారు కదా. ఇప్పుడు బ్యాక్ పార్ట్ అంటే బ్యాక్ రౌండ్ అనేది ఎంత పర్ఫెక్ట్గా ఉంది చూసారా. ఫ్రంట్ రెండు కూడా సమానంగా ఉన్నాయి చూసారా. ఒకసారి చూడండి, నేను వేలు పెట్టి చూపిస్తాను. రెండు కూడా సమానంగా ఉన్నాయి. అట్లా అనేది రావాలన్నమాట. ఇప్పుడు ఫ్రంట్ షేప్ రెండు సమానంగా వచ్చాయని అర్థం అన్నమాట. కింద కూడా మనకి రెండు మొత్తం కూడా సమానంగా 4 లేయర్స్ కూడా సమానంగా ఉండాలన్నమాట. ఎంత సమానంగా వచ్చాయి చూసారా. ఇప్పుడు సైడ్ జాయింట్స్ కూడా సమానంగా ఉన్నాయి చూసారా. కుట్లు అనేవి ఎగుడు దిగుడు లేకుండా ప్లస్ మార్క్ అంటే ఎగుడు దిగుడు పైకి కిందికి లేకుండా కరెక్ట్గా వచ్చాయి చూసారా. ఇట్లా అనేది రావాలి. మనం బ్లౌజ్ ఎంత నీట్గా పర్ఫెక్ట్గా రెడీ చేసుకున్నామో ఇట్లానే రెడీ చేసుకోవాలి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే క్లారిటీ చేస్తాను, కామెంట్ బాక్స్లో మెసేజ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం ప్లీజ్ సపోర్ట్ చేయండి, మర్చిపోవద్దు. 1Kకి మనం రీచ్ కాకపోతున్నాము. So please subscribe my channel. Thank you for watching. Thank you.